అధికారం ప్రతినిధి కదిరి రాయచోటి రోడ్డులో గల వెంకటేష్ రైస్ మిల్ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి పిలుపుమేరకు చిన్న బియ్యం పంపిణీ ప్రారంభం.
నువ్వే పెట్టిపోయి ఆడున్నా నువ్వే పని నువ్వు కనీసం ఉన్నావు.
ఎవరైనా తీసుకోపోయి.
నాకు భోజనానికి పర్మిషన్ ఇచ్చినారు. ఇది మామూలుగా అయితే పది కేజీలు, ఒక్కొక్కరికి వచ్చి పది కేజీలు చొప్పున వాళ్ళ ఫోన్ నెంబరు వాళ్ళ మొబైల్ నెంబరు రాసుకొని పది పది కేజీలు చొప్పున ఇవ్వగలుగుతుందిగా మాకు చెప్పినారు.
ఇది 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 అయిపోయింది, ఇది తీస్తున్నారు.
గారి నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు భారత్ రైస్ కదిరిలో డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతున్నది.
ఈ ఊరు వెహికల్ పోతుంది. వె వెహికల్ పోయినప్పుడు బుక్ అట్లా ఏమి అవసరం ఉండదు. వాళ్ళ మొబైల్ నెంబరు, వాళ్ళ పేరు రాసుకొని ఒక కేజీ ఇరవై తొమ్మిది రూపాయల చొప్పున పది కేజీల ప్యాకెట్ ఇస్తారు.
రోజుకి ఎన్ని ఊర్లు తిరుగుతారు?
అంటే ఆడ సేల్స్ అయ్యేదాన్ని బట్టి తిరుగుతారు. ఇప్పుడు ఒకవేళ మనకు పోయి ఎత్తపోయినవి అయిపోలేదనుకో ఇంకొక పల్లికి పోతారు. లేదా ఆడే అయిపోయినాయనుకో మళ్ళీ ఇక్కడికి వచ్చి తీసుకోవాలి కదా. అట్లా
ఎన్ని బ్యాగులు పంపిస్తారు రోజుకి?
రోజుకొచ్చి మూడు వందల బ్యాగులు ఇప్పుడు మనం ఒక్కొక్కసారి లోడ్ చేసుకుంటాం. దానికి కొత్త ఫస్ట్ తక్కువ కాదు, మామూలుగా అయితే ఇంకా ఎక్కువైనా పంపిస్తాం. ఆడ సేల్స్ అయ్యేదాన్ని బట్టి మనం ఇక్కడ నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ చేసి పంపిస్తాం.
దీనికి ఏమన్నా ముందుగానే అమౌంట్ ఏమన్నా పే చేయాలా?
లేదు లేదు ఏం లేదు. అప్పుడు బియ్యం తీసుకున్నప్పుడే వీళ్ళు అంతే రెండు వందల తొంభై రూపాయలు పది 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 కేజీల ప్యాకెట్.
ఎంత ఇవ్వాల?
వాళ్ళు చూపించాలి కదా.
మోడీ గారు ప్రవేశపెట్టిన భారత్ బియ్యం పథకాన్ని మా చాలా లబ్ధి పొందుతున్నాము. మాకు ఇచ్చిన దానికి చాలా సంతోషంగా ఉంది. తక్కువ రేటుతో ఇచ్చిన దానికి చాలా సంతోషంగా.
డిస్ట్రిబ్యూషన్ డిస్ట్రిబ్యూషన్ అంటే మనకి ఇక్కడే చెప్పినారు, ఎక్కడని మనకి
డిస్ట్రిబ్యూషన్ వచ్చి ఆల్ ఓవర్ ఇండియా ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ నుండి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా అమ్ముకునేకి పర్మిషన్ ఉంటుంది. ఎక్కడైనా ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా అమ్మచ్చు. కేజీ ఇరవై తొమ్మిది రూపాయలతో నాణ్యమైన బియ్యం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా అమ్మచ్చు.
కొని పది కేజీల చొప్పున ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇచ్చారు.
పెట్టండి పెట్టండి సరే.
ఇచ్చేస్తున్నా.
వరి పంట పండినా కూడా విపరీతమైన ధరలు ఉన్న ఉన్నాయి కాబట్టి వాటిని అన్నింటినీ అదుపులో చేసేదానికోసం భారత ప్రభుత్వము కేజీ ఇరవై తొమ్మిది రూపాయలతో నాణ్యమైన బియ్యాన్ని ప్రతి ఒక్కరికి అందించేదానికి ఈ పథకాన్ని ప్రవేశపెట్టినారు. ఈ పథకం భారత్ బియ్యం. ఫోన్ నెంబరు, మీ పేరు నమోదు చేసుకొని ప్రతి ఒక్కరూ పది కిలోలు చొప్పున అందరికీ అందజేసేదానికి ఈ పథకాన్ని ఈరోజు దేశవ్యాప్తంగా లాంచింగ్ చేయడం జరిగింది. అందుకు భారత ప్రభుత్వానికి కృతజ్ఞతలు.
ఎంటర్ చేసుకొని పేరు వాళ్ళ పేరు ఎంటర్ చేసుకొని ఇస్తాము.
ఆధార్ ఏం లేదు, ఫోన్ నెంబరు, పేరు అంతే.
మళ్ళీ వాళ్ళు వచ్చి వాళ్ళకి ఫోన్ చేస్తారు అక్కడి నుండి, మీకు ఇచ్చినారు బాగున్నాయా లేవా అని ఎంక్వైరీకి, వాళ్ళు ఇచ్చినారా లేదా, ఊరికైనా రాసుకున్నారా ఏమి అని మళ్ళీ ఎంక్వైరీ కూడా ఉంటుంది. వాళ్ళు ఫోన్ చేసి అడుగుతారు. మేము ఇక్కడ ఎంటర్ చేసి ఉంటాం కదా మొబైల్ నెంబరు, ఆ నెంబర్లకు ఫోన్లు వస్తాయి మళ్ళీ కంపల్సరీ. మీరు తీసుకున్నారా లేదా, మీ బియ్యం బాగున్నాయా లేదా అని కూడా ఇన్ఫర్మేషన్ వాళ్ళు తీసుకుంటారు. మళ్ళీ
उठाता ये एक बैग उठाता, एक बैग का ले दिखाओ। कितना केजी आता वो?
दस के जी।
दस केजी।
బ్యాక్ సైడ్ వచ్చి మా అడ్రస్,
हाथ में पकड़ो।
బ్యాక్ సైడ్ వచ్చి మాది అడ్రస్ ఉంటుంది దానికి.
Okay okay.